జన సైనికులు ఎక్కడా తొందరపడి నోరు జారద్దు, పొత్తుల గురించి ఎక్కడా విమర్శించొద్దు, ఎక్కడా మాట్లాడద్దు అంటూ ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు Pawan కళ్యాణ్ గారు. ఒక రకంగా ఒక భారీ సూచన చేశారు. ఎందుకంటే ఈ పొత్తుల విషయంలో ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకటి, అధిష్టానం క్లారిటీ ఇవ్వలేనప్పుడు, వాళ్ళకి క్లారిటీ లేనప్పుడు వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్తారు. కాకపోతే పార్టీ లైన్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి పార్టీకి సంబంధించిన వ్యక్తులైతే పొత్తుల గురించి ఎక్కడా మాట్లాడద్దు, ఏమన్నా ఉంటే నేరుగా నాతో మాట్లాడండి, నాతో చర్చించండి అని చెప్పారంట Pawan కళ్యాణ్ గారు. కాకపోతే ప్రతి ఒక్కరు వెళ్ళి Pawan కళ్యాణ్ గారితో చర్చించడం కుదరదు కాబట్టి ఇప్పుడు ఈ మీడియా వేదికగాను ఇప్పుడు రకరకాల మీడియాస్ వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. కాకపోతే అది Pawan కళ్యాణ్ దృష్టికి వెళ్ళడం, ఆయన దాన్ని ఇమీడియట్గా ఖండించే ప్రయత్నం, లేదంటే జన సైనికుల్ని లైన్లో పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాకపోతే పొత్తుల విషయం అంతర్గతంగా అయినా ఒక సమావేశం పెట్టి వాళ్ళకి క్లారిటీ ఇవ్వకపోతే, లేదు అంటే మన పార్టీ లైన్ ఇది, ఇన్ని సీట్లు ఇస్తే మనం కలుస్తాం, ఇన్ని సీట్లు ఇస్తేనే మనం, లేదంటే సింగిల్గా వెళ్తాం, ఎన్ని సీట్లు ఇచ్చినా మనం టీడీపీతో వెళ్ళిపోతాం, అవసరమైతే భారతీయ జనతా పార్టీని వదిలేస్తాం, ఇలా ఒక క్లారిటీ ఇచ్చేస్తే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉండదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడరు. ఇలాంటి స్వీట్ వార్నింగ్లు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, సూచనలు సలహాలు. లేదా క్లారిటీ ఇవ్వకపోవడం బట్టి ఇవన్నీ జరగడం, చివరికి Pawan కళ్యాణ్ గారే జన సైనికులకు సూచన చేశారు అంటే పార్టీలో ఎంత అయోమయం ఉందో, ఎంత కన్ఫ్యూజన్ ఉందో ఆయన పసిగట్టినట్టున్నారు మరి.